నియోజకవర్గంలో రెండు వందల కోట్ల పైచిలుకు ఖర్చు పెట్టి లైనింగ్ కార్యక్రమం పూర్తి చేసినాం పుంగనూరు బ్రాంచ్ కెనాల్. వచ్చే రోజుల్లో మెయిన్ బ్రాంచ్ కెనాల్ కూడా దాదాపు ఐదు వందల కోట్ల పైచిలుకు ఖర్చు పెట్టబోతున్నాం. తొందరలోనే టెండర్లు పిలవబోతున్నారు. వాటి మరమ్మతులు కూడా జరుగుతాయి. అక్కడ కూడా లైనింగ్ జరుగుతుంది. ఇంకో ఆక్వాడక్ట్లు కొన్ని పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కూడా పూర్తి టన్నెల్స్ కొంచెం గ్రౌటింగ్ పెండింగ్ ఉంది. ఇవన్నీ కూడా ఎప్పుడైనా మీ మొహాలకి జనాల్లో కూర్చొని నీళ్ళలో దిగి జలదీక్షలు చేయకుండా కాలువ గట్లు వెంబడితో నడిస్తే మీకు అర్థమవుతుంది అసలు దీని రూపకల్పన ఏందనేది, రైతుల కష్టాలు, ఈ ప్రభుత్వం రైతులకు చేసినటువంటి మంచి ఏందనేది మీకు అర్థమవుతుంది. అసలు ఈ వాస్తవ పరిస్థితి ఇది ఒక ఇంజనీరింగ్ అద్భుతం. ఇది నిజంగా మనస్ఫూర్తిగా ఇంజనీరింగ్ అధికారులను కూడా మేము కాంట్రాక్టర్లను కూడా మనస్ఫూర్తిగా అభినందించాలా. ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా వాళ్ళకు కూడా రుణపడింది, ప్రభుత్వం కూడా వాళ్ళకు రుణపడింది. వాళ్ళ కష్టం కూడా ఊరికే పోలేదు. నీళ్ళు ఇచ్చినప్పుడు ఆ నీళ్ళు నీళ్లు కిందికి పరిగెత్తా ఉంటే మనసులో ఒక తృప్తి, ఒక సంతోషం, ఒక శక్తి. అది ఇది కూడా లేకుండా అడ్డగోలుగా ఏదో పబ్లిసిటీ కోసం పేపర్లో ఫోటో వస్తుంది, ఏదో ఒక రకంగా ప్రజల్ని మభ్య పెడదామని చేసేటువంటి దిగజారుడు రాజకీయాల్ని స్వస్తి పలకమని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఇదే చెర్లోపల్లి రిజర్వాయర్ నుంచి కదిరి మున్సిపాలిటీకి తాగునీటి అవసరాల కోసం కూడా నీటిని కేటాయించిన మీ చేత కాల గత ప్రభుత్వ ఐదేళ్ల సమయంలో మేము జీవో ఇచ్చిన మా ప్రభుత్వంలో ఏడేళ్ల కిందట జీవో ఇస్తే ఆ జీవోని కూడా కన్వర్ట్ చేసుకొని మీరు నీళ్లు అందించిన పాపాన్ని మీరు పోలా. కరెంటు కరెంటు బిల్లుల రూపేణా తడిసి మోపడేటువంటి పరిస్థితులు కదిరి మున్సిపాలిటీకి ఉండకూడదని మేము ఆలోచన చేస్తున్నాం. ఈ రోజున మా ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే అమృత్ టూ కింద ఇరవై మూడు కోట్ల రూపాయలతో టెండర్లు కూడా పూర్తి అయినాయి. జిందాల్ కంపెనీ వాళ్ళు కూడా టెండర్ పార్టిసిపేట్ చేసినారు, టెండర్ దక్కించుకున్నారు. తొందరలోనే పనులు కూడా మొదలవుతాయి. ఈ ప్రాంతం కూడా ఈ ఈ చెర్లోపల్లి రిజర్వాయర్ నుంచి కూడా కదిరి మున్సిపాలిటీ ప్రాంతానికి తాగునీటి కష్టాలు కూడా తీరబోతున్నాయి. నదీ జలాలే కదిరి మున్సిపాలిటీ కూడా రాబోతున్నాయి. ఫ్లోరైడ్ సమస్యలు లేనటువంటి పరిస్థితులు కూడా కల్పిస్తాను. ఇవన్నీ వాస్తవాలు. We are going by records. ఎక్కడ కూడా అవాస్తవాలు మాట్లాడడం లేదు, ఒక్కటి కూడా అబద్ధం చెప్పడం లేదు. మీ మాదిరిగా అరాచకమైనటువంటి పరిపాలన చేయలేదు, అవాస్తవాలు ప్రచారము చేయడం లేదు. మేము వాస్తవాల్లోనే మాట్లాడుతున్నాం, వాస్తవాలకు దగ్గరగా ఆలోచన చేస్తున్నాం. మాకున్నటువంటి చిత్తశుద్ధి. మరి ఇంత పెద్ద ఎత్తున ఇన్ని రకాలుగా ఈ ప్రాంతానికి మంచి చేసినటువంటి, రాయలసీమ ప్రాంతానికి మంచి చేసినటువంటి ప్రభుత్వాలు ఏదైనా గతంలో కానీ భవిష్యత్ వర్తమానంలో కానీ ఉన్నాయంటే కేవలం కూటమి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఆయన చేస్తున్నటువంటి కృషి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఘంటాపదంగా కూడా చెప్తాను. మీది కాంట్రిబ్యూషన్ ఏమైనా ఉందంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఏదో కొద్ది కొద్ది కాలువ పనులు చేసేసుకొని కాంట్రాక్టర్లకు డబ్బుల కోసం పనులు చేసినారు, కానీ మీరు పూర్తి చేయలేకపోయినారు. పూర్తి చేసినది మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే. మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి, కదిరి ప్రాంత నియోజకవర్గ ప్రజలు కూడా బైపాస్ రోడ్డు మొదలు పెట్టిండేది, పని తీసుకొచ్చిండేది కూటమి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మళ్ళీ మొదలు పెడతా ఉండేది మళ్ళీ కూటమి ప్రభుత్వంలోనే నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగానే దాన్ని ప్రారంభోత్సవం చేసినారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాకనే మళ్ళీ బైపాస్ రోడ్డు వాహనదారులకు కూడా అందుబాటులోకి తీసుకొచ్చినారు.
అంటే ప్రభుత్వాలకి పాలకులకు చిత్తశుద్ధి ఖచ్చితంగా ఉండాలా, అంతేగాని రాజకీయాలు చేయడం కోసం అబద్ధాలు చెబితే ప్రజలు నమ్మేటువంటి పరిస్థితిలో లేరు. ఇది వాస్తవము. అంతేకాకుండా మా నాయకులకు కూడా మన కూర్చోబెట్టి ఇరిగేషన్ అధికారులతో పాటు కూర్చోబెట్టి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మీరు కూడా అధికారులను తీసుకొని గ్రామాల్లో పోండి, కాలగట్లు ఎంబడత పోండి. ఎక్కడైనా రైతాంగానికి వీళ్ళు పనిచేస్తున్నప్పుడు కొద్దిమందికి మన్నేయడమో లేదంటే కొంతమంది మా భూమి పోయిందనడమో ఇటువంటి ఏమన్నా ఇబ్బందులు ఉంటే కూడా ఆ ఇబ్బందులు మనం దగ్గరుండి మధ్యవర్తిత్వం చేసి మరీ తొలగించమని చెప్పేసి కూడా మా నాయకులకు తెలియజెప్పడం జరిగింది. ఇది మాకున్నటువంటి చిత్తశుద్ధి, మేము పనిచేసే విధానం ఇది. ఇంత చెప్తానంటే మాకు ఆ సబ్జెక్ట్ మీద పట్టుంది, కష్టం చేసినాము, తెలుసుకున్నాం కాబట్టి మేము మాట్లాడగలుగుతున్నాం. మీకు తెలియదు ఇవన్నీ, ఇవన్నీ వాస్తవాలు. ఇవి మీకు ప్రజలకు కూడా చైతన్యపరచడానికి మేము చెప్తున్నటువంటి మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. అంతేకాకుండా మీకు ఈ సందర్భంగా చెప్తున్నాను, గాండ్లపెంట మండలం పదే పదే నీళ్ళు ఇస్తామని చెప్తున్నాం. నిన్నటి రోజున గతంలో ఇదే హెచ్ఎన్ఎస్ఎస్ వైండింగ్ లైనింగ్ కోసం రివ్యూ మీటింగ్ పెడితే ఆ రోజున ఈ గారు కూడా ఉన్నారు, ఎస్సీ ఇన్ఛార్జ్ సిఈ గారు కూడా ఉన్నారు. మేము గొడవ పడడం జరిగింది. గాండ్లపెంట మండలానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ గత ప్రభుత్వంలో వచ్చిందంటే మంత్రి గారు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ చాలా వస్తుంటే అటువంటిదేం కాదు, మాకు అమలు చేసి తీరాలని పట్టుబట్టడం, గొడవ పెట్టుకోవడం జరిగింది. దానికి మళ్ళీ ఆయన అంగీకరిస్తూ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కింద గాండ్లపెంట మండలంకి ఏదైతే ఉందో దానికి మిగతా కూడా ఫినాన్షియల్ శాంక్షన్స్ కూడా ఇచ్చేసి టెండర్స్ పిలిచండి అని చెప్పేసి కూడా ఆ రోజే ఉత్తర్వులు జారీ చేయడం కూడా జరిగింది. మాకున్నటువంటి చిత్తశుద్ధి పనిచేయాలనే తపన ఉంది మాకు. ఈ రోజున మొన్నటి రోజున రివ్యూ పెట్టుకున్న రోజున మళ్ళీ అధికారులతో కూడా చెప్తున్నాం, ఇరిగేషన్ ఈ గారితో కూడా మైనర్ ఇరిగేషన్ కింద ఉందంటే హెచ్ఎన్ఎస్ఎస్ వాళ్ళని మైనర్ ఇరిగేషన్ వాళ్ళని కూర్చోబెట్టి డిపిఆర్ కూడా గతంలో ఎవరో చేసినారో అది పాత రేట్లకు చేసినారంటే కొత్త రేట్లకు కూడా వేసేసి నిన్నటి రోజున మళ్ళీ మా ఇరిగేషన్ శాఖ మంత్రులతో మాట్లాడడం జరిగింది. దాన్ని తొందరగా ఇదే వర్క్లోనే మీరు ఇంకో టెండర్ ఫ్లోట్ చేస్తాము, తొందరగా డిపిఆర్ పంపించండి అని ఆయన కూడా తెలియజెప్పడం జరిగింది. ఇప్పుడే ఈ గారు కూడా చెప్పిన ఒక టూ త్రీ డేస్లో నాకు డిపిఆర్ కంప్లీట్ చేసి ఇవ్వండి, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి డిపిఆర్ రెడీ చేసిండేది అది, దానికి రేట్లు ఎస్ఆర్ రేట్లు పెరిగినాయి, ఆ రేట్ల ప్రకారం కొత్తగా ఇచ్చేసేయండి అని చెప్పడం జరిగింది. తొందరలోనే దాన్ని కూడా టెండర్ పిలవబోతున్నాం. గాండ్లపెంట మండలానికి కూడా ఈ కాలంలో వచ్చేటువంటి నీళ్లు ఇవ్వబోతున్నాం అనేది కూడా వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజెప్పేటువంటి పరిస్థితులు మేము ఎప్పటికప్పుడు మా నాయకులు కూడా నేర్చుకోవాలి. ఇవన్నీ నేనేదో లెక్చర్ ఇస్తా ఉండేది పబ్లిసిటీ కోసమో లేదు పేపర్ల కోసమో కాదు. ఈ ప్రాంత రైతాంగం తెలుసుకోవాలి, ఈ నియోజకవర్గంలో నాయకులు తెలుసుకోవాలి, వాస్తవాలకు దగ్గరగా ఆలోచన చేయాలి. వాస్తవ రూపం జరగబోతున్నటువంటి పరిస్థితులకి మీ మీద మీకు అవగాహన ఉండాలనే ఆలోచనతోనే తెలియజెప్తున్నాం. కాబట్టి ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి ఒక సవాల్ ఇసురుతాం. రాయలసీమకు ఆశగా ఉన్నటువంటి మీరు రాయలసీమ ప్రాంతంలో ప్రవహిస్తున్నటువంటి ఈ హంద్రీనీవా సుజల స్రవంతికి మీ ఐదు సంవత్సరాల కాలంలో కేటాయించినటువంటి నిధులు ఎంత? మీకు ధైర్యం ఉందా చెప్పడానికి? కేవలం ఒక మూడు వందల కోట్ల రూపాయలు మాత్రమే మీరు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. అది కూడా మీ కాంట్రాక్టర్ల ద్వారా మీరు ముడుపులు చెల్లించుకునేటువంటి పరిస్థితి, కానీ ఎక్కడ కూడా ముందుకు ఒక అడుగు పడినటువంటి పరిస్థితి లేదు. అదే మేము గతంలో పదమూడు వేల కోట్ల చిల్లరతో మొదలుపెట్టినటువంటి ఈ ప్రాజెక్ట్ని పదకొండు వేల కోట్ల చిల్లర గతంలో ఐదు సంవత్సరాల కూటమి ప్రభుత్వంలోనే ఖర్చు పెట్టినాం. మళ్ళీ ఈ ప్రభుత్వము మళ్ళీ కొత్తగా కూటమి ప్రభుత్వం టూ పాయింట్ ఓ స్టార్ట్ అయిన తర్వాత రెండు వేల కో-, చిల్లర కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లైనింగ్ వైడనింగ్ కూడా చేసి ఏ సామర్థ్యంతో అయితే ఈ ప్రాజెక్టు రూపుదిద్దుకొనబడిందో ఆ సామర్థ్యాన్ని పూర్తి స్థాయిలో నీటిని డ్రా చేయడానికి. ఎందుకు చెప్తున్నానంటే పైన శ్రీశైలము హెడ్ దగ్గర మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్ల వాటర్ని మనం డ్రా చేయడానికి ఉంటుంది ఉంటే గతంలో కాల వెడల్పు కావచ్చు, లాసెస్ కావచ్చు, ఇవన్నీ కూడా కలిపి కింది వరకు మనం అది తీసుకుపోలేనటువంటి పరిస్థితిలో ఉన్నందుకే వాటిని వెడల్పు చేసి మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు ఖర్చు పెట్టేసి ఆ సామర్థ్యాన్ని వినియోగించుకునేటువంటి పరిస్థితులు వాస్తవ పరిస్థితుల్లో మేము పనిచేస్తాము, రాయలసీమ ప్రాంతానికి మంచి చేస్తాం, జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెచ్చుకోమని చెప్పేసి తెలియజెప్తాను.